అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడందని ప్రభు యొక్క కృపావార్తను విందాం రండి. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే మరి ప్రభు యొక్క వాక్యపు వెలుగులో కొన్ని మాట జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. ఎందుకంటే మార్చి నెల 2025వ సంవత్సరము మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే రోజు మనం ప్రియులారా గురువారం రోజు మరి మనం చూస్తూ వస్తున్నాము. ఈరోజు తారీఖు కూడా మనం చూస్తూ వస్తున్నాము. ఈరోజు 6వ తారీఖు. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడందని ప్రభు యొక్క కృపావార్తను చూద్దాం రండి. హోషేయ గ్రంథము 2వ అధ్యాయం 19వ వచనం. హోషేయ గ్రంథము 2వ అధ్యాయం 19వ వచనం. నీవు నిత్యము నాకు ఉన్నట్లుగా నేను నీతిని బట్టి తీర్పు తీర్చడం వలన దయాదాక్షిణ్యములు చూపటం వలన నిన్ను ప్రదానం చేసుకుందును. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినట్టు ప్రియులారా, ప్రభు ఒక మాట మాట్లాడుతూ వస్తున్నాడు. ఏమనంటే ఉదయకాలం పడకల మించినట్టుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. దయాదాక్షిణ్యములు చూపటం వలన నిన్ను ప్రదానం చేసుకుందును అని దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే దేవుడు ప్రదానం చేసుకుంటానని అన్నాడు. దేవుడు దయాదాక్షిణ్యములు చూపించి ప్రదానం చేసుకోక మునుపు దేవుడు ఏం చేస్తున్నాడంటే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి రండి. దాంట్లో మొదటి మాటను చూసినట్టయితే ఆయన ప్రదానం చేసుకోక మునుపు ఆయన చేస్తున్నవేంటి అని అంటే రండి దేవుని యొక్క వాక్యాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఒక మాట రాయబడుతూ వచ్చింది. వాస్తవానికి ఈ యొక్క చరిత్ర చూడగా, ఈ యొక్క అనుభవాలు చూడగా, ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాలు కానీ వారి యొక్క అనుభవాలు ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాలకి సాదృశ్యంగా దేవుడు కొన్ని విషయాలు మాట్లాడుతూ వస్తున్నాడు. అయితే దేవుడు దయాదాక్షిణ్యములు చూపించక మునుపు దేవుడు చేస్తున్న పని ఏంటంటే మొదటిగా, ఎందుకంటే ఇవి మన బలహీనతను బట్టు, మన అపరాధములను బట్టు, మన పాపలను బట్టు, మనలో ఉన్న తప్పులు లోపాలను బట్టు దేవుని యొక్క కార్యాలు దేవుడు జరిగిస్తూ వస్తున్నాడు. అయితే ఇక్కడ దేవుడు దయాదాక్షిణ్యములు మన మీద చూపించక మునుపు దేవుడు చేస్తున్నవి ఏంటి అని అంటే మొదటిగా చూస్తూ వస్తున్నాం. ఏమని చేస్తున్నాడు దేవుడు అని అంటే రండి దేవుని యొక్క వాక్యాన్ని చూడగా మరి హోషేయ గ్రంథం 2వ అధ్యాయం, హోషేయ గ్రంథము 2వ అధ్యాయం మనం చూసినట్టయితే దేవుని యొక్క వాక్యం చూస్తున్నాం. 13వ వచనం. అది నన్ను మర్చిపోయి నగులు పెట్టుకుని శృంగారించుకొని బయలుదేవతలకు ధూపం వేసి ఉండుటను బట్టి దాని వేటగాండ్లు వెంటాడి ఉండుటను బట్టి నేను దాన్ని శిక్షింతును, ఇది యెహోవాకు. కాబట్టి మొట్టమొదటిగా మనం చూసినట్టయితే దేవుని యొక్క శిక్ష. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క లేఖన భాగం జాగ్రత్త చూసినట్టు ప్రియులారా, దేవుడు మనల్ని ప్రదానం చేసుకోక మునుపు మన జీవితాల్లో జరగబోతుంది ఏంటి అంటే మొదటిగా దేవుని యొక్క శిక్ష. ఎందును బట్టి ఆ దేవుని శిక్ష వస్తుందంటే మొదటి కోణాన్ని మనం చూస్తున్నాం. అది నన్ను మరిచిపోయి, అంటే దేవుణ్ణి మరిచిపోవటం ద్వారా దేవుని యొక్క శిక్ష మన మీదకి వస్తుంది. దేవుడు మనల్ని ప్రదానం చేసుకోవాలంటే మొట్టమొదటిగా మనం చూస్తున్నాడు దేవుడు. మనం చూసినప్పుడు మన యొక్క జీవితాలు ఎలా ఉండే అంటే ప్రియులారా, ఒక మాటలో మనం అర్థం చేసుకున్నట్టయితే మనల్ని దేవుణ్ణి మనల్ని కాదు, మనం దేవుణ్ణి మర్చిపోయిన విధానం ఉన్నాం.
అంటే ఈరోజు ఈ ఉదయకాల సమయంలో పడకల మీద ప్రభు యొక్క కృపావార్త అంటే మన జీవితాల్లో మనం అనుభవించాల్సి చూడాల్సిన మొదటి మాట ఏంటంటే దేవుని మర్చిపోయిన అనుభవం. అంటే ఎప్పుడైతే మనం అలా మర్చిపోయిన అనుభవం ఉందో, ఎప్పుడైతే దేవుని మర్చిపోయినటువంటి అనుభవం మన జీవితంలో ఉందో, ఏదైతే దేవుని మర్చిపోయినటువంటి క్రైస్తవ జీవితం, దేవుని మర్చిపోయినటువంటి విశ్వాస జీవితం, దేవుని మర్చిపోయినటువంటి అనుభవం మన జీవితంలో ఉందో, తద్వారా ఆ జీవితాన్ని బట్టి, ఆ అనుభవాన్ని బట్టి దేవుడి యొక్క శిక్ష మన మీదకి వస్తుంది. అంటే ఇక్కడ మొదటి కోణాన్ని మనం చూసినట్టయితే దేవుని శిక్ష, దేవుని తీర్పు మన మీదకి రావటానికి మొదటి కోణం ఏంటంటే మనం దేవుని మర్చిపోయాం. మొదటిగా దేవుని మర్చిపోయినటువంటి అనుభవం. సో ఇప్పుడు మనం దేవుని మర్చిపోయినాము మొదటిది. దేవుని మర్చిపోవటం ద్వారా దేవుని తీర్పు మన మీదకి వస్తుంది. దేవుని మర్చిపోవటం ద్వారా దేవుని శిక్ష మన మీదకి వస్తుంది. దేవుని మర్చిపోవటం ద్వారా దేవుని యొక్క తీర్పు, దేవుని భయంకరమైన శిక్ష మన మీదకి ఆవరించబడుతూ వస్తుంది. ఈరోజు మనం క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో దేవుణ్ణి మర్చిపోతే దేవుని యొక్క శిక్ష మన మీదకి వస్తుందని మనం గుర్తుంచుకోవాలి. రెండోదిగా ఆయన ప్రదానం చేసుకోక మునుపు ఎలా ఉందంటే మొదటిగా దేవుని శిక్షని అంటే దేవుని మర్చిపోయినదిగా ఉంది. రెండోదిగా చూస్తున్నట్టయితే ఇక్కడ రాయబడుతున్న మాట హోషేయ గ్రంథం 2వ అధ్యాయం, హోషేయ గ్రంథం 2వ అధ్యాయం మనం చూస్తున్నట్లయితే 13వ వచనం, అది నన్ను మర్చిపోయి నలుగు పెట్టుకుని శృంగారించుకొని బయలుదేవతలకు ధూపం వేసి వేసి ఉండుటయు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్న రెండో కోణం ఏంటంటే బయలుదేవతలను అనుసరించినటువంటి అనుభవం. కాబట్టి ఇక్కడ ఈ శిక్ష రావడానికి మొదటి కోణం ఏంటి? అసలు దేవుని మర్చిపోవటం మొదటి మాట. రెండోదిగా చూడగా బయలుదేవతలు అంటే ఏవైతే దేవునికి అయిష్టకరమైన ఉండయో, ఏవైతే దేవుడు ఇష్టపడినటువంటి పనులు ఉండయో, ఏదైతే దేవుడు ఇష్టపడినటువంటి జీవితం ఉందో ఆ జీవితాన్ని ఇక్కడ జీవిస్తూ వస్తుంది. అంటే దేవుని మర్చిపోయిన అనుభవం ఉంది. రెండోదిగా చూడగా దేవుడు ఇష్టపడని జీవితం, దేవునికి అయిష్టకరమైన జీవితం, దేవుడు కాదనుకున్న జీవితాన్ని జీవిస్తున్న అనుభవం ఉంది. ఎప్పుడైతే దేవుని కాదనుకున్న అనుభవం ఉందో, దేవుడు కాదనుకున్న అనుభవాన్ని తాను జీవిస్తూ వస్తుందో, దేవుడు వద్దనుకున్నటువంటి జీవితాన్ని తాను ఏదైతే జీవిస్తూ వస్తుందో ఆ దేవునికి అయిష్టకరమైన జీవితాన్ని జీవించడం ద్వారా శిక్షణ పొందుకుంటూ వస్తున్నారు. ఒకటి ప్రియులారా, దేవుణ్ణి మర్చిపోవడం ద్వారా దేవుని శిక్షణ పొందుకుంటున్నారు. రెండోదిగా దేవునికి అసహ్యమైన కార్యాలు దేవుని దృష్టిలో చేయటం ద్వారా దేవుని శిక్షణ పొందుకుంటున్నారు. మూడోదిగా చూసినట్టయితే రెండు ఇక్కడ రాయబడుతున్న మాట యోవేలు గ్రంథము, క్షమించండి, హోషేయ గ్రంథము 2వ అధ్యాయం, హోషేయ గ్రంథము 2వ అధ్యాయం మనం దేవుని యొక్క వాక్యాన్ని చూడగా హోషేయ గ్రంథం 2వ అధ్యాయము మనం చూసినట్టయితే 11వ వచనం, దాని ఉత్సవ కాలమును పండుగలను అమావాస్యలను విశ్రాంతి దినమును నియమిత కాలమును మాన్పింతును. అంటే జరిగించాల్సింది. అంటే దేవుడు మాన్పిస్తున్నాడు అంటే అర్థం ఏంటి? సరైన జీవితం లేదని అర్థం, సరైన అనుభవం లేదని అర్థం, సరైన క్రైస్తవ జీవితం లేదని అర్థం. కాబట్టి ఇక్కడ దేవుడు మాట్లాడుతుంది ఏంటంటే దాని యొక్క ఉత్సవ కాలములు పండుగలను, అమావాస్య కాలములు పండుగలను, విశ్రాంతి దినమును, నియామక కాలం నేను మాన్పింతును.
అంటే దేవుడు చెబుతున్నటువంటి ఒక కోణం ఏంటంటే ప్రియులారా, సరైన జీవితం మానవుడిలో ఉండాలి. ఒక మానవుడు దేవుని వెంబడిస్తున్నాడు అంటే, ఒక మానవుడు దేవుని అనుసరిస్తున్నాడు అంటే, ఒక మానవుడు దేవుని వెళ్తున్నాడు అంటే ఒక మంచి మార్గం, ఒక మంచి అనుభవం, సరైన క్రైస్తవ జీవితం, సరైన అనుభవం మానవుడిలో ఉండాలి. అది లేనప్పుడు మానవుడి యొక్క జీవితంలో దేవుని శిక్షణ పొందుకుంటారు, దేవుని తీర్పును పొందుకుంటారు. ఈరోజు మనం దేవుని బిడ్డలకు వెళ్తున్నాం, దేవుని బిడ్డలుగా ఆరాధిస్తున్నాం, దేవుని స్తుతిస్తున్నాం, దేవుని మీద నడుస్తున్నాం. కానీ సరైన జీవితం మనలో లేనప్పుడు దేవుని యొక్క శిక్షని, దేవుని యొక్క తీర్పును మనం పొందుకుంటాం. కాబట్టి ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, దేవుడు మన జీవితాల్లో ఏదైతే జరిగిస్తున్నాడో అవి మేలుకరమైనవి ఉండాలి. దేవుడు జరిగించే మనకు తీర్పు కొరకు, శిక్ష కొరకు వచ్చేటట్టు ఉండకూడదు. కానీ ప్రియులారా, ఈ ఉదయకాలం పడకల మించలేటుందని వింటున్న ప్రభు యొక్క వార్తను చూసినట్టయితే మూడోదిగా అంటే దానికి కలిగిన వాటిని దేవుడు మానిపించేస్తున్నాడు. ఎందుకంటే సరైన విధానం లేదు, సరైన జీవితంలో తను జీవిస్తున్నా. ఒకటి, అది దేవుని మరిచిన స్థితిలో ఉన్నారు. రెండు, అసహ్యమైన కార్యాలు చేస్తున్నారు. మూడు, సరైనటువంటి క్రైస్తవ జీవితం లేదు. ఏం చేయాలో చేయలేకపోతున్నారు, సరైన విధానంలో చేయలేకపోతున్నారు. అంటే మనం చూస్తాం, క్రిస్మస్కి వెళ్తాం, జనవరి 1కి వెళ్తాం, ఆయా కూడికకి వెళ్తూ వస్తాం, కానీ సరైన జీవితాన్ని మనం జీవించం. ఏదో వార కార్యక్రమాలు, ఏదో క్రిస్మస్ వచ్చింది, జనవరి 1 వచ్చింది, గుడ్ ఫ్రైడే వస్తుంది, ఈస్టర్ వచ్చిందని వెళ్తామే కానీ సరైన జీవితాన్ని మనం జీవించం. ఆ జీవితాన్ని మనం జీవించకపోవటం ద్వారా ఎంతో నష్టాన్ని తెచ్చుకుంటున్నాం. అంటే సరైన క్రైస్తవ జీవితాన్ని జీవిస్తల్లా. ఇది మూడు. నాలుగోదిగా దేవుని శిక్ష రావటం కారణం. రండి దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ప్రియులారా, నాలుగో మాటను చూద్దాం. హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 13 వచనం. అది నన్ను మర్చిపోయి నగలు పెట్టుకొని శృంగారించుకొని బయలుదేవతలు ధూపం వేసి ఉండుటను బట్టి, దాని వీటి కళ్ళు వెంటాడి ఉండుటను బట్టి నేను దాన్ని శిక్షింతును. అంటే వీటి గాండ్లు అంటే మనుషుల బలాన్ని చూసుకుంటారు, మానవుని యొక్క బలాన్ని చూసుకుంటున్నారు. మానవుని యొక్క బలాన్ని కావాలని కోరుకుంటున్నాడు కానీ కావాలని కోరుకుంటున్నారు కానీ దేవుని బలాన్ని కాదు. అంటే మానవుడి బలం మీద ఎవరైతే ఆధారపడి ఉంటారో, మానవుడి బలం మీద ఎవరైతే నివసిస్తూ ఉంటారో, మానవుడి బలం కావాలని ఎవరైతే కోరుకుని ఉంటారో అటువంటి వారు క్రైస్తవ జీవితంలో ఏం జరుగుతుందంటే దేవుని ద్వారా శిక్షించబడతాం. మనం ఎప్పుడు కూడా దేవుని బలాన్ని కోరుకోవాలి, దేవుని శక్తిని కోరుకోవాలి. ఎప్పుడైతే దేవుని బలాన్ని, దేవుని శక్తిని మనం కోరుకుంటామో అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోగలుగుతాం. కాబట్టి ఉదయకాల సమయంలో పడకలు మించి ఉందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్నాం. మనం మనుషులను బట్టి, మనం వీటిగండ్లంటే బలమైన వారు, మనకు బలంగా ఉండేవారు, గొప్పగా ఉండేటువంటి మనుషులను బట్టి మనం ఆధారపడకూడదు, దేవుని బట్టి ఆధారపడాలి. దేవుని మీద ఆధారపడినప్పుడు మనకెన్నో ఆశీర్వాదాలు, దీవెనలు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. లేదంటే దేవుని మీద ఆధారపడకుండా మనం ఎన్ని దినాలు మనుషుల మీద ఆధారపడతామో అప్పుడు దేవుని యొక్క శిక్షణ మనం పొందుకుంటూ వస్తాం. ఇది ఇక్కడ నాలుగో మాటను చూస్తున్నాం. ఐదో విషయం చూసినట్టయితే రండి, హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 13 వచనం. అది నన్ను మర్చిపోయి నలుగు పెట్టుకొని శృంగారించుకొని, అంటే ఒక రకంగా చెప్పాలంటే దేవుడిచ్చిన ధన్యతను పోగొట్టుకుంది. అంటే దేవుడు ఎలాంటి సౌందర్యాన్ని, ఎలాంటి రూపాన్ని, ఎలాంటి ఆ అందమును ఒక రకంగా చెప్పాలంటే మన భాషలో ఇచ్చాడో దాన్ని పోగొట్టుకుంటూ వచ్చింది. అంటే దేవుడిచ్చిన దాన్ని పోగొట్టుకుంటుంది.
దేవుడు ఏమైతే ఇస్తూ వచ్చాడో, దేవుడు ఏదైతే ఇస్తూ వస్తున్నాడో దాన్ని పోగొట్టుకున్న అందాన్ని కూడా చాలా మంది చూడండి. ఈరోజు క్రైస్తవులైన దేవుని బిడ్డలైన కూడా లిప్స్టిక్లు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. చాలా మంది క్రైస్తవులైన కూడా చాలా మంది ఫేస్ ప్యాక్లని, చాలా మంది రకరకాల విధానాలు ఆయా బ్యూటీ పార్లర్కి వెళ్ళి రకరకాల ప్రాంతాలకు వెళ్ళి ముఖాన్ని అనేక రకమైన విధానంలో చేయించుకుంటూ తయారు చేయించుకుంటూ ఎన్నో డబ్బులు వేస్ట్గా వ్యర్థంగా చేసుకునేవారు చాలా మంది ఉంటూ వస్తున్నారు. ప్రియులారా, నేను చెప్పదలసింది ఏంటంటే ప్రతి క్రైస్తవుడు గమనించాల్సిన కోణం ఏంటంటే దేవుడు ఇచ్చినటువంటి స్వరూపాన్ని మనం కాపాడుకోవాలి. మనకిచ్చిన అందం ఏంటంటే దేవుడు తన స్వరూపంలో మనం సృజించుకున్నాడు. దేవుని స్వరూపంలో నరునుగాను స్త్రీగాను పురుషునిగాను దేవుడు నిర్మించుకుంటూ వచ్చాడు. కాబట్టి దేవుడు మనకిచ్చిన స్వరూపాన్ని, దేవుడు మనకిచ్చిన రూపాన్ని మనం కాపాడుకోవాలి. వ్యర్థమైన వాటి మీద తలపెట్టుకుని వ్యర్థమైన వాటి వైపు వెళ్ళిపోయి మనకిచ్చిన స్వరూపాన్ని మనం పోగొట్టుకోకూడదు. కానీ ఇక్కడ ఉన్న స్థితి ఏంటంటే దేవుడు తనకిచ్చిన స్వరూపాన్ని పోగొట్టుకున్న అనుభవాన్ని చూస్తున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి అనుభవంలో మొదటిగా ప్రజలు ఎలా ఉండారంటే, ఓ రకంగా చెప్పాలంటే మొదటిగా దేవుని మర్చిపోయారు. రెండోదిగా వారి యొక్క జీవితాలు మొదటి దేవుని మర్చిపోయారు. రెండు, అసహ్యమైన పనులు చేస్తున్నారు. మూడు, జీవించాల్సినటువంటి క్రైస్తవ జీవితాన్ని మానవుని జీవితంలో రండి మొదటిగా చూసినట్టయితే ప్రజలు ఏం చేస్తున్నారంటే, ఒకటి దేవుని మర్చిపోయారు, రెండు మానవ యొక్క జీవితంలో దేవుని దృష్టిలో అసహ్యమైన కార్యాలు చేస్తున్నారు, మూడు ఏ చేయాలో ఆ క్రైస్తవ జీవితాన్ని జీవిస్తలేదు, నాలుగోదిగా చూడగా మనుషుల యొక్క బలాన్ని పొందుకుంటూ వస్తున్నారు, ఐదోదిగా చూడగా దేవుడిచ్చిన స్వరూపాన్ని పోగొట్టుకుని వ్యర్థమైన స్వరూపాన్ని కలిగి ఉంటున్నారు. ఇలాంటి వారికి ఏం జరుగుతుందంటే 13వ వచనం హోషేయ గ్రంథం 2:13 ప్రకారం దానిని శిక్షింతును. అంటే ఎవరైతే ఈ అనుభవంలోకి వచ్చి ఉంటారో వారిని దేవుడు శిక్షించబోతున్నాడు. ఆ శిక్ష నుండి దేవుడు శిక్షించడానికి ఇష్టపడుతున్నాడు. కానీ ఆ శిక్షించే దేవుడు ఏమంటున్నాడంటే హోషేయ గ్రంథం 2:19 ప్రకారం నేను దానిని ఏం చేస్తానంటున్నాడండి? చూడండి, హోషేయ గ్రంథం 2:19 వచనం, దయా దాక్ష్యం చూపడం వలన నిన్ను ప్రదానం చేసుకుందును. అంటే దేవుడు ఇలాంటి వారిని కూడా ప్రదానం చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. దేన్ని బట్టి ప్రదానం చేసుకుంటున్నాడంటే హోషేయ గ్రంథం 2వ అధ్యాయం 14 వచనం చివరిలో మనం చూస్తూ వస్తాము, దానితో ప్రేమగా మాట్లాడుదును. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రియులారా, దేవుణ్ణి మర్చిపోయిన వారు కానీ, అసహ్యమైన కార్యాలు చేసేవారు కానీ, ఇంకా దేవుని చెప్పినట్టు చేయకుండా ఉండేవారు కానీ, ఇంకా మనుషులు బలాన్ని తీసుకునేవాళ్ళు కానీ, ఇంకా దేవుడిచ్చిన స్వరూపాన్ని పోగొట్టుకునే వారిని దేవుడు శిక్షిస్తానంటున్నాడు. అయితే వారితో ప్రేమగా మాట్లాడి వారిని ప్రదానం చేసుకుంటానన్నాడు. అంటే ఇక్కడ చివరిలో దేవుడు మానవుడు ఎలా ఉండా దేవుడు తన ప్రేమను కనపరిచి దేవుడు ప్రేమతో మాట్లాడతానంటే అంటున్నాడంటే ప్రేమగా మాట్లాడి వారు మార్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు. మార్చుకున్న ఎవరినైతే మార్చుకుని ప్రేమగా మాట్లాడి వారితో మార్చుకుంటున్నాడో వారిపైన దయాదాక్షిణ్యాలు చూపిస్తున్నాడు. ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే మనం ఎలాంటి వారిమైనా దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని ప్రదానం చేసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. అయితే మనం ఎలాంటి స్థితిలో ఉన్నామో దాన్ని సరి చేసుకుంటే దేవునికి ప్రదానం చేయబడిన అనుభవం ఉంటాం. దేవుని ద్వారా దేవుడు మనతో ప్రేమగా మాట్లాడతాడు. అటు క్రైస్తవ జీవితం అటు దేవుడి ప్రేమతో మనతో మాట్లాడినట్టు ప్రభు మన సాయం చేయను గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రం. మీరు ఇచ్చిన కృపకై వందనాలు.
విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా జీవితాలు నేను ప్రదానం చేసుకుందనని మీరు అన్నారు. అయితే మీరు ప్రదానం చేసుకోవాలంటే మొదట మాకు శిక్ష రాబోతుంది. ఎందుకంటే ప్రభా మా జీవితాలు సరిగా లేవు, మిమ్మల్ని మర్చిపోయాం, మీకు అసహ్యమైన కార్యాలు చేసి మీ ఎదుట దేవా మీరు చెప్పినట్టు చేయట్లేదు, మేము మనుషుల బలాన్ని చూసుకుంటున్నాం, మాకు ఇచ్చిన స్వరూపాన్ని కూడా పోగొట్టుకుని దేవా మరి భౌతికమైన స్వరూపం కొరకు రకరకాల అందచందాల కొరకు ప్రయాసపడి మీరు ఇచ్చిన స్వరూపాన్ని పోగొట్టుకున్నాం, అంటే వేషధారణ కలిగి ఉంటున్నాం. వీటిని బట్టి మమ్మల్ని శిక్షించబోతున్నారు. అయితే ఆ శిక్ష మా మీదకి రాకుండా దేవా మీ ప్రేమతో మాతో మాట్లాడి మమ్మల్ని సరి చేస్తున్నాడు. ఆ ప్రేమతో మాట్లాడి సరి చేస్తున్నాడు కదా, సరి చేస్తున్నారు. ఆ ప్రేమ ద్వారానే మీరు మీకై మీరు మిమ్మల్ని మీరు ప్రభా మాకు సమర్పించుకుని, క్షమించండి, మాకు కనపరుచుకుని మమ్మల్ని మీరు ప్రదానం చేసుకుంటున్నారు. ప్రభా మేము ఎన్ని చేసినా మమ్మల్ని శిక్షించే దేవుడు కాబట్టి అయినా మా ఎడల ప్రేమ చూపించి మమ్మల్ని మా పాపాలు క్షమించి మమ్మల్ని ప్రదానం చేసుకుంటున్నందుకు వందనాలు. మాలో తప్పులు పొరపాట్లు ఏవైతే ఉంటే వాటిని క్షమించి మాతో ప్రేమగా మాట్లాడి మమ్మల్ని ప్రదానం చేసుకున్న అనుభవంలో తీసుకురమ్మని ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి పెట్టుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రేమ దేవుని బిడ్డలందరికీ ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనములు. Praise the Lord.